అవమానం తన నుండి దూరమైపోయిన తర్వాత ఆ ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే దావీదు మహారాజు జీవితంలో కూడా షిమీ ఎప్పుడైతే హింసించి అవమానించి శపించి వెళ్ళిపోయాడో దేవుని సైన్యము, దేవుని యొక్క పిల్లలు ఎదుర్కొని ఆతిథ్యం ఇచ్చారు. అంతటి గొప్ప ఆ దేవదూతల్లాగా నిజంగా బర్జిల్లాయి, మాకీరు, ఇంకొంతమంది కదా అక్కడ మనం చూస్తా ఉన్నాం. ముఖ్యంగా బర్జిల్లాయి బర్జిల్లాయి గారు తన తను మహనాయములో నిజంగా దావీదు దావీదు యొక్క జనులు మహనాయములో ఉన్నంతకాలము భోజన పదార్థములు పంపిస్తూ పోషించినటువంటి వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం దేవుని వాక్యంలో. కాబట్టి అందుకే ఆ విషయాలు ఒకసారి మనం చూస్తే ఆ మొదటి రాజుల గ్రంథం రెండో అధ్యాయం ఏడో వాక్యంలో ఆ తన కుమారునికి సొలొమోనుకు ఈ విషయాన్ని కూడా వెల్లడిపరుస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం బర్జిల్లాయి గురించి. చదువుదాం ఒకసారి మొదటి రాజుల గ్రంథం రెండు ఏడు. ఇందాక రెండు ఎనిమిది చదివాం, ఇప్పుడు రెండు ఏడు. మొదటి రాజులు రెండు ఏడు.
నేను నీ సహోదరుడు.
నేను నీ సహోదరుడైన అబ్షాలోము ముందర నుండి పారిపోగా గిలాదీయుడైన బర్జిల్లై కుమారులు నా సహాయమునకు వచ్చిరి. నీవు వారి మీద దయ ఉంచి నీ బల్ల యొద్ద భోజనము చేయు వారిలో వారిని చేర్చుము.
చాలమ్మా. చదివిన దేవుని వాక్యములో తన కుమారుడైన సొలొమోనుతో ఈ విషయాలు చెప్తా ఉన్నాడు. ఇందాకే మనం అను మనం మాట్లాడాం దేవుని వాక్యములో, నేను నీ సహోదరుడైన అబ్షాలోము ముందర నుండి పారిపోగా గీలాదీయుడైన బర్జిల్లయి కుమారులు, ముఖ్యంగా బర్జిల్లాయి బర్జిల్లాయితో పాటు తన కుటుంబం అంతయు సహకరించి ఆతిథ్యమిచ్చారు, ప్రేమ చూపించారు, సత్కార్యాలు చేశారు. అందుకే బర్జిల్లాయి కుమారులు నా సహాయమునకై ఆ వచ్చారు, నాకు సహాయం చేయడానికి, నన్ను బలపరచడానికి, వాళ్ళ తండ్రి మాట విని. కాబట్టి ఇదిగో నీవు యెరూషలేములో నీ బల్ల యొద్ద భోజనము చేయి వారిలో దయచేసి, ఎంత చక్కగా రిక్వెస్ట్ చేస్తున్నాడు తన కుమారునికి. ఎందుకు అంత రిక్వెస్ట్ చేస్తా ఉన్నాడంటే దావీదును ఆ యొక్క ఆ యొక్క ఆపత్కాల సమయంలో దావీదును ఆదుకున్నటువంటి కుటుంబం. అందుకే దావీదు తన కుమారునికి నీవు దయయుంచి ఆ వారిని నీ బల్ల యొద్ద భోజనము చేయు వారిలో వారిని చేర్చు అని ప్రత్యుపకారాన్ని తన తండ్రికి చేయలేకపోయాడు, అయితే తన కుమారులకైనా చేయాలనేటువంటి ఒక తపన, ఒక ఆలోచన, ఒక మంచి గుణాన్ని దావీదులో మనం చూడగలం. కాబట్టి బర్జిల్లాయి తన జీవిత కాలంలో మరి ఒక మంచి పని చేశాడు అంటే దావీదును, దావీదు యొక్క జనులను ఆయన పోషించాడు, ప్రేమ చూపించాడు, సత్కార్యాలు చేశాడు. దేవుని వాక్యములో మనం చూస్తా ఉన్నాం, డబ్బు ఉన్న వారందరూ భాగ్యవంతులు కాదు, కానీ కాలేరు కూడా. కానీ బాధలను బీదలను కటాక్షించేవారు, లేకపోతే అనాథలను, లేకపోతే అవసరతలో ఉన్నటువంటి వారిని ఆదుకునే వారే నిజమైన భాగ్యవంతులు అని ఈ యొక్క సందేశము, ఈ బర్జిల్లాయి జీవితము మనందరికీ నేర్పిస్తూ ఉంది. కాబట్టి అటువంటి వారిగా మనం ఉండాలని కూడా దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే యాకోబు పత్రికలో మనం చూస్తూ ఉన్నాం, దిక్కులేని పిల్లలను నిజమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను వారి విధవరాలను వారి ఇబ్బందులు పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తను తాను కాపాడుకుంటయే అనేటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ విధమైనటువంటి జీవితాన్ని మనం కలిగి ఉండాలి. ఒకసారి కీర్తనలు నలభై ఒకటో అధ్యాయం ఒకటో వాక్యాన్ని ఒకసారి చూద్దాం. కీర్తనలు నలభై ఒకటవ కీర్తన ఒకటో చరణం, సారీ కీర్తనలు నలభై ఒకటో కీర్తన ఒకటో చరణాన్ని, మొదటి చరణాన్ని చూద్దాం.
బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును.
బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వాణ్ణి తప్పించును. అదేవిధంగా కీర్తన నూట పన్నెండు ఐదు మరియు తొమ్మిది వచనం చూద్దాం. కీర్తన నూట పన్నెండు ఐదు మరియు తొమ్మిది. కీర్తన నూట పన్నెండు చదువునా
దయాళులను దయాళులను అప్పించువారును భాగ్యవంతులు, న్యాయ విమర్శలో వారి వ్యాజ్యము గెలుచును. తొమ్మిదవ చరణం. వాడు దాతృత్వము కలిగి బీదలకిచ్చును, వాని నీతి నిత్యము నిలుచును, వాని కొమ్ము ఘనత నొంది హెచ్చింపబడును.
చాలు. చదివిన దేవుని వాక్యములో దయాళులు ఎవరు? బర్జిల్లాయి లాంటి వారు, దయాళులు, అప్పిచ్చువారు. తన దగ్గర ఉందో లేదో కానీ ఆ ఇతరులకు సహాయం చేయాలనేటువంటి ఒక ఆలోచనతో పరుపులు కదా, కుండలు, భోజనము, పేలాలు, తేనె, వెన్న, జున్ను, గొర్రెలు ఇవన్నీ తీసుకొని వెళ్ళాడు బర్జిల్లాయి. కాబట్టి ఆ దయాళులు అప్పిచ్చువారును భాగ్యవంతులై ఉన్నారంట. న్యాయ విమర్శలో వారి వాద్యము, వారి వాదన గెలుస్తుంది అని దేవుని వాక్యములో మనం చూడగలం. అలాగే వాడు దాతృత్వము కలిగి బీదలకి ఇస్తా ఉన్నాడు, వాని నీతి నిత్యము నిలుచును. ఎవరంటే దయాళుని దాతృత్వం, ఆ అప్పిచ్చే వారి దాతృత్వము ఆ వాళ్ళంతా బీదలకి ఇస్తారు కాబట్టి వారి నీతి నిత్యము నిలుస్తుందంట. వారి కొమ్ము, వారి కొమ్ము, వారి జీవితము, వారి యొక్క కెరియర్, లేకపోతే వారి యొక్క స్థితిగతులు నిజంగా వారు హెచ్చింపబడతారు, ఘనపరచబడతారని దేవుని వాక్యములో మనం చూడగలం. అలాగే సామెతలు పంతొమ్మిదో అధ్యాయం పదిహేడో వాక్యం ఒకసారి చదువుతామా? సామెతలు పంతొమ్మిదో అధ్యాయం పదిహేడో వాక్యం.
సామెతలు పంతొమ్మిదో అధ్యాయం.
బీదలను కనికరించువాడు.
బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారం చేయును.
బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును.
బీదలను.
దావీదు బీద స్థితిలో ఉన్నప్పుడు, దీన స్థితిలో ఉన్నప్పుడు బర్జిల్లాయి ఉపకారం చేశాడు. మరలా దావీదు దానికి ప్రత్యుపకారం చేశాడు. ధనవంతుడైన తర్వాత, ఐశ్వర్యవంతుడైన తర్వాత, తన స్థితి మారిన తర్వాత. కాబట్టి దేవుడు ఎంత చక్కగా తెలియజేస్తా ఉన్నాడు చూడండి. ఉపకారమునకు ప్రత్యుపకారము చేశాడు దావీదు మహారాజు. అందుకే బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును. కాబట్టి ఆ నాబాలు లాంటి కేవలము ధనములో భాగ్యవంతులము కాక, ఐశ్వర్యంలో భాగ్యవంతులము కాక, బర్జిల్లాయి లాంటి గుణములో మరియు ధనములో, గుణములో, మాటలో, ప్రవర్తనలో భాగ్యవంతులమై మనము బర్జిల్లాయి.